హైదరాబాద్ ఖైరతాబాద్లోని వాసవి కేంద్రంలో వాసవి మాత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత 108 గంగాజల కలశాలతో అమ్మవారికి అభిషేకం గావించారు. అనంతరం కుంకుమ పూజ, హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన నృత్య రూపకం అందరినీ ఆకట్టుకుంది.
విశ్వజనని వాసవి మాత ఈరోజు జయంతి ఉత్సవాలు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ నలుమూలలో ఉన్న ఆర్యవైశ్యులందరూ అన్ని దేవాలయాల్లో అన్ని సంఘాల్లో జరుపుకుంటున్నటువంటి ఈరోజు ఇంటింటా పండగ ఆర్యవైశ్యులకు వాసవి మాత జయంతి. అందులో భాగంగా ఈరోజు లక్డికాపూల్లో ఉన్నటువంటి సేవా కేంద్రంలో హైదరాబాద్ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం నుండి జరుగుతున్నటువంటి అమ్మవారి సేవా కార్యక్రమాలు, అమ్మవారి ఉత్సవ కార్యక్రమాలు, కుంకుమార్చనలు, అభిషేకాలు, ఉత్సవ విగ్రహాలకు పూజలు అన్ని విధాలుగా ఉదయం నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా జరుగుతున్నటువంటి అమ్మవారి జయంతి ఉత్సవాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ పాల్గొనడం, అందులో నాకు కూడా అదృష్టం కలగడం నేను సంతోషదాయకంగా వ్యక్తపరుస్తున్నాను.